Hi everybody, good morning. ఈరోజు రెసిపీ అండి మునక్కాడలు టమాటర్ స్పెషల్ రెసిపీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు మునక్కాడలు, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్.
చెప్పు.
దీనికోసం ముందుగా పెనం పెట్టుకోవాలండి. పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ వేడెక్కినాక మనం వెంటనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. జీలకర్ర, సరుసు కూడా గోటా వేసుకోవాలండి. ఇవి మా దగ్గర అవైలబుల్ లేదు, అందువల్ల మేము వేయలేదు. వేసుకుంటే బాగుంటుంది. తాలింపులు మా దగ్గర లేవు ఈరోజు, ఎందుకంటే సండే మార్కెట్ ఇక్కడ బంద్ అండి అండమాన్లో. దానివల్ల ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఇలా కలుపుకోవాలండి. అగ్గి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీకు ముందుగానే చెప్పాను కదా, మా అగ్గి ఇప్పుడు హెవీలో ఉంటుంది కాబట్టి కొంచెం బాగా కలుపుతూ ఉండాలండి. ఈరోజు సండే నాన్ వెజ్ ఎందుకు లేదంటే హనుమాన్ జయంతి అండి, అందువల్ల మేము నాన్ వెజ్ తినము ఈరోజు. అందుకని వెజ్ మునక్కాడలు మా చెట్టుకి దొరికాయి ఇక్కడే మా క్యాంపులో. దానికోసం మన సండేగా అలా రెసిపీ వచ్చింది ప్రిపేర్ చేస్తున్నామండి. చాలా క్లాస్గా ఉంటుందండి. లేడీస్ ఎవరైనా అర్జెంటుగా క్యాంప్ వెళ్ళాలంటే రసము అన్నము వండకుండా ఈ మునక్కాడ టమాటా వండేసి కలుపుకొని తినొచ్చండి. దీనిలో గ్రేవీ బాగా వస్తుంది. మరి మనకి రసంకి ఎటువంటి అవసరం ఉండదండి. <laughs> మెయిన్ ల్యాండ్లో మేక వచ్చేదండి ఇక్కడ, అందువల్ల రేటు చెప్పాలి. బ్రౌన్ కలర్ అయింది. ఉల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యాక మనం టమాటా వేసుకోవాలండి. కొంచెం టమాటా ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే టమాటా మునక్కాయలు కదా వండుతున్నాం, టమాటా ఎక్కువ మాత్రం పడుతుంది. ఒక 4 పెద్ద టమాటా తీసుకున్నాం. అండ్ వల్ల టమాటా కూడా రేట్ ఎక్కువ అండి. మెయిన్ ల్యాండ్లో కిలో టమాటా 20 రూపాయలు అంటే ఇక్కడ పావు కిలో 30 రూపాయలు అండి. చాలా కష్టమైన రెసిపీ కోసం మేము తెచ్చామండి హాఫ్ కిలో టమాటా. టమాటా వేసుకున్నాక కొంచెం వేరం ఉడకడానికి మీకు అందరూ తెలుసండి, లేడీస్కి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ వేసుకుంటే కొంచెం మెత్తగా వేరం ఉడికిపోతుందండి. ఇది కొంచెం దగ్గర అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం నాన్ వెజ్ ఉండేట్టు కొంచెం ఎక్కువ వేయాలండి, ఎందుకంటే ఇది కొంచెం గ్రేవీ వస్తుంది కదండి. అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇది కొంచెం బాగా దగ్గర అయినాక కొంచెం పసుపు, తర్వాత కొంచెం గరం మసాలా, తర్వాత ధనియాల పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ప్రతి రెసిపీలో ధనియాల పౌడర్ జ్యూస్ కోసం కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
చాలు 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 చాలు.
తర్వాత జీరా పౌడర్ కొంచెం వేయాలండి,
చేదు వస్తుంది
లేదంటే చేదొచ్చేది. తర్వాత కాశ్మీరీ లాల్ మిర్చి అండి, కలర్ కోసం కొంచెం వేసుకుందాం.
కలర్ కోసం. కలర్ అయ్యక్కర్లేదండి ఇది.
ఇది బాగా దగ్గర అయ్యాక కొంచెం అడుగు పట్టే ఛాన్స్ ఉందండి, అందుకోసం వాటర్ ముందుగా రెడీగా ఉంచుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వద్దు, లైట్గా కొంచెం వాటర్ వేసుకోవాలండి.
చాలు.
ఇలా ఈ పేస్ట్ దగ్గర అయ్యాక మసాలా అంతా పట్టుతుందండి పేస్ట్కి. అప్పుడు మునంకాయ ముక్కలు ఒక 6 ముక్కలండి, 6 ములంకాయలు పెద్ద సైజు ఇవి ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. మేము ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మీరు చాలామంది ఎదురు చూస్తుంటారు ఏదో ఒకటి కుక్ చేస్తారని. ఇక్కడ ఎండ చూడండి, 45 డిగ్రీ సెల్సియస్ ఉంది. ఎందుకంటే అండమాన్లో ఎండలు బాగా ఉన్నాయండి. ఈ ఎండలో మేము చెమటలు పట్టేసి డ్యూటీ చేస్తున్నాం కాబట్టి మీరు కొంచెం like and share and subscribe చేయండి కొంచెం దయవుంచి. మీకు చాలాసార్లు చెప్తున్నాం, చాలామంది చూస్తున్నారు కానీ చేయట్లేదండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి ప్లీజ్ అండి. ఇది చూడండి, కలరు గ్రీన్గా రెడ్గా చాలా బాగుంటుందండి రెసిపీ. చూడండి జ్యూసీ జ్యూసీగా. కొంచెం ఇలా దగ్గర అయినాక వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలండి. వేడి నీళ్ళు ఉంటే చాలా మంచిదండి. మా దగ్గర కరెంట్ లేదు, అండమాన్లో కరెంట్ కూడా చాలా ప్రాబ్లం ఉంది. కరెంట్ లేకపోవడం వల్ల మేము చల్ల నీళ్ళు వేసుకుంటాం అండి. వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలండి. మాది కొంచెం గ్యాస్ హై స్పీడ్ కదా మీకు చెప్పాను, అందువల్ల కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాం. లేదంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఫ్లేమ్ని. అబ్బాయిలు ఇంత మేము రెసిపీ చేస్తున్నాం ఈ ఎండల్లో ఇవన్నీ అంటే, మీరు లేడీస్ కొంచెం చూసుకొని దీన్ని కొంచెం బాగా ప్రిపేర్ చేస్తే, మా దగ్గర అవైలబిలిటీ ఉండవండి కొన్ని, అయినా మేము చాలా టేస్ట్ వస్తుందండి. ఇంటి దగ్గర చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సౌత్ ఇండియన్ మునక్కాడ టమాటా స్పెషల్ రెసిపీ. ఇలా వాటర్ వేసాక వాటర్ కొంచెం ఎక్కువ కనిపిస్తుందండి. రేపటి కోసం మా ఫ్రెండ్ భాస్కర్ 17వ తేదీ జర్నీ అండి, మెయిన్ల్యాండ్కి వెళ్ళిపోతాను. వాడి కోసం తక్కువ కాస్ట్లో ఉండి ఎక్కువ టేస్టీగా వచ్చే నాటుకోడి చాలా బాగుంటుందండి. రేపటి కోసం మేము రెసిపీ ప్రిపేర్ చేస్తాము, అందరూ మీరు వెయిట్ చేయండి. నాటుకోడి తక్కువ కాస్ట్ ఎక్కువ, టేస్ట్ తక్కువ నాటుకోడి అండి. దగ్గరగా ఉడికినాక మునక్కాడ ముక్క ఉడికిపోతుందండి, మొత్తం జ్యూస్ తయారైపోయింది. ఈ ధనియా పత్త వేసుకోవాలండి, పైన వేసుకుని దించేయడమేనండి. రెసిపీ కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఫస్ట్ క్లాస్ మునక్కాయ టమాటా.